నమస్తే, 666 NEWS కి స్వాగతం. నయవంచన, వెన్నుపోట్లు ఒకవైపు, విశ్వసనీయత మరొక వైపు. 2019 మేనిఫెస్టో జగన్ అమలు చేసింది చూపించారు. ఇప్పుడు అదే ధీమాతో సాధ్యమయ్యే హామీలు ఇచ్చారు. ప్రజలు ఆదరిస్తారు. వైసీపీ మేనిఫెస్టోపై ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మేనిఫెస్టోలో అంశాల్లో అమలు చేసిన నేత సీఎం జగన్కి దక్కుతుంది అని రాజానగరం ఎమ్మెల్యే, జిల్లా వైసీపీ అధ్యక్షుడు జక్కంపూడి రాజా అన్నారు. స్థానిక తాడితోట సంహిత కన్వెన్షన్ హాల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుత ఎన్నికలు చూస్తే చంద్రబాబు నయవంచన, వెన్నుపోట్లు ఒకవైపు, జగన్ విశ్వసనీయత మరోవైపు ఉన్నాయన్నారు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసునని, అన్ని గమనిస్తున్నారన్నారు. ఎందుకంటే చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయలేదని, ఇప్పుడు మళ్లీ అదే కూటమి ప్రజల ముందుకు వస్తోందని ఆయన అన్నారు.
మేనిఫెస్టో కాపీ ఖచ్చితంగా ఉండాలని మనం ఈ మాట ప్రజలకు చెప్పాం. చెప్పిన మాటను తూచా తప్పకుండా ఆచరించాలి, అమలుపరచాలి. తద్వారా ప్రజలు పొందేటువంటి అనుభూతిని మనం కూడా అనుభవించాలి. ఇది ముఖ్యమంత్రి గారి ఆలోచనకు తగినటువంటి. సాధారణంగా ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల పట్ల ప్రజలు అచంచలమైన విశ్వాసంతో ఉంటారు. రాజకీయ నాయకుడు నోటి వెంట ఒక మాట వస్తే అది నిజమని నేటికి ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఉంది. దురదృష్టం ఏమిటంటే 2014-19 మధ్యలో నాటి పాలకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు అలవు కాని సుమారు 600 హామీలను ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కదా, ఆ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తొలగించినటువంటి ఒక దుస్థితి. చాలా వర్గాలు ఆ మేనిఫెస్టోని నమ్మి ఓటు వేసి ఇవాళ ఏదైతే మరలా అదే వేషం వేసుకొస్తున్నటువంటి, ఇవాళ నేను స్పష్టంగా చెప్పదలిచింది ఏంటంటే, అదే వేషం వేసుకొస్తున్నటువంటి Bharatiya Janata party, Janasena party, Telugu Desam party, ఈ ముగ్గురు నాయకులు నాడు కలిసి ఉన్నారు, మరి నేడు కలిసి ఉన్నారు. మధ్యలో ఎందుకు విడిపోయారో ప్రజలకు వారి సమాధానం చెప్పలేదు. విడిపోయిన తర్వాత ఒకరిపై ఒకరు ఏ రకమైనటువంటి కామెంట్స్ చేసుకున్నారు, ఆరోపణలు చేసుకున్నారు, వాటికి కూడా సమాధానం చెప్పలేదు. అంటే ఒక అబద్ధం ఒకసారి మాత్రమే నమ్ముతారు ప్రజలు, నిజాన్ని 10 మార్లు నమ్ముతారనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు. నిజాన్నే ప్రజలు నమ్ముతారనేటువంటిది రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు.
కారణం 87,612 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ అని చెప్పి చెయ్యనటువంటి వ్యక్తిగా చరిత్రలో రైతు ద్రోహి చంద్రబాబు నాయుడుగా మిగిలారు. 14,600 కోట్ల రూపాయలు మహిళలకు రుణాలు మాఫీ బేషరతుగా చేస్తానని చెప్పి రుణమాఫీ చేయనటువంటి మహిళా ద్రోహిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇంటికో ఉద్యోగం ఇస్తానని యువతని మోసగించి, యువతని తల్లిదండ్రుల్ని మోసగించినటువంటి, యువతకి ద్రోహం చేసినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దానితో పాటు అలవి కాని హామీలు ఎన్ని ఇచ్చినాడంటే చెప్పనని ఇచ్చాడు. 600 హామీలు. ఒక గ్రాఫిక్ చూపిస్తాడు, ఇదిగిదిగిదిగో భ్రమరావతి, ఇదిగిదిగిదిగో అభివృద్ధి అని అంటాడు. ఆయన భాషలో భాష్యం ఏమిటంటే, అభివృద్ధి అంటే ఎక్కడో ఒక బిల్డింగ్ కట్టి ఇది అభివృద్ధి అని చెప్పే తత్వం ఆయనదైతే, ఇవాళ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఒక గ్రామానికి వెళితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, ఆ గ్రామంలో సచివాలయం కానీ, ఆ గ్రామంలో రైతు అవసరాలు తీర్చడానికి రైతు భరోసా కేంద్రం కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజారోగ్యాన్ని పరిరక్షించడానికి వెల్నెస్ కేర్ సెంటర్ కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే పాడి పరిశ్రమ మీద ఆధారపడే వారున్నారో వారికి చిల్లింగ్ స్టేషన్స్ కానీ, ఆ గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు ఇంతకాలం వారికంటూ సొంత స్థలం లేని వారి యొక్క కాలనీస్ ఊర్లు ఊర్లే నిర్మాణం జరిగినటువంటి తీరు కానీ, ఆ గ్రామంలో బడికి వెళ్ళని పిల్లలు బాలకార్మికుడిగా ఎవరూ కనపడినటువంటి స్థితికి రావడానికి కానీ, ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఉన్నారో వారి పిల్లలు వారికి దూరంగా ఉంటే వారిని ఆదుకోవడానికి వాలంటీర్ వ్యవస్థ కానీ, అలాగే వారిని సమృద్ధిగా చూడడానికి, వారి ప్రజారోగ్యాన్ని రక్షించడానికి ప్రతి ఇంటా 25 లక్షల విలువ చేసేటువంటి ఆరోగ్యశ్రీ కార్డు కానీ,
అలాగే. అంటే బయట ఉన్నాను, ఎలాగంటే మీ వదన మధ్యాహ్నం ఉండదు తెల్లది.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చేసి చూపించాడు.
నా దగ్గర మధ్యాహ్నం భర్త పెట్టి చేస్తారు.
ఇది ఒక పేదరికంలో ఉన్న కుటుంబానికి పెద్ద భరోసా, పేదరికంలో ఉన్న కుటుంబానికి పెద్ద భరోసా.
సారీ, నీ అలిసి మధ్యాహ్నం చేస్తాను.
ఆశ అత్యాశ చూపి చేయనటువంటి వ్యక్తిగా చంద్రబాబు ఉంటే, చెప్పింది చెప్పినట్టుగా చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
ట్రాన్స్ఫర్ చేసేయచ్చు కదా.
ఈ మేనిఫెస్టో ఒక నిజం. నిన్న ప్రకటించినటువంటి మేనిఫెస్టో ప్రజల జీవితానికి ఒక భద్రత, భరోసా, బాధ్యత. ఈ మూడింటిని అర్థం చేసుకున్నటువంటి ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలను ఒకసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మోసాలకి, కుట్రలకి, కుతంత్రాలకి కారణం.
ఇచ్చిన హామీల్లో 600 ఇస్తే 6 హామీలను కూడా అమలు చేయకుండా 1% హామీలు అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు, 99% హామీలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి మీ ద్వారా ప్రజలు గ్రహించాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తులు వారి యొక్క ఆలోచన ఎలా ఉండాలి? ప్రజలకు బాధ్యతగా, ప్రజల కొరకే బాధ్యతగా బ్రతకాలి. అందుకే సమాజంలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారిని ఉన్నత విద్యావంతులుగా